ఏదో చెప్తున్నాను.
నమస్తే సార్.
నీకు వేరే రంగ తెలుసు, నాకు ఇంకో రంగ తెలుసు.
సారు దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి
వాయిస్ తీసుకుంటాను.
రన్నానే असले तर
సార్ నమస్తే సార్.
కొంచెం ముందు వస్తాను. బాగున్నా కమిషనర్ గారు.
సార్.
ఓం కౌన్సిలర్ ఉన్నాడు, ఆయన వార్డు ఇది.
हल्का
రమేష్
नहीं नहीं मामा
नहीं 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 వార్డు.
ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పినామ్మా,
ఇల్లు వాకిలు అవన్నీ ఏదో ఉందనే పాప.
ప్లింత్ ఏరియా ఎక్కువ ఉంది.
హలో.
రేపటికల్లా క్లియర్ చేయకపోతే నాకు ఫోన్ చేయండి. మీరు చేయకపోతే వాళ్ళు ఎవరైనా నాకు ఫోన్ చేయండి. డిజేబిలిటీ కరెక్ట్.
నమ్మా మేడం.
నువ్వు ఏదన్నా దానికి డిస్క్రిప్షన్కి ఏదో సెక్షన్ ఉంది కదా, దాని కింద కన్సిడరేషన్ పెట్టాలి. టెంపుల్లో ఒకటి ఇచ్చినాము, ఇది కూడా పెట్టించాము అని చెప్తున్నాడు. నువ్వు ఫాలో అప్ చేసుకో. क्या मासा छे माँ
పెన్షన్, పెన్షన్.
क्या होना घर का अप्लाई करो देतो अब घर को अप्लाई कर लो.
तुम्हारे बच्चे छह हजार है, तुम्हारे चार हजार पूरे दस हजार रुपए एम एल ए साहब आकर तुम्हारे घर के देख जाते हैं
चंद्रबाबू नायडू साहब चंद्रबाबू नायडू साहब को साथ दो.
साथ दिए। हाँ। हाँ।
నా పక్కన పక్కన
ఎక్కడ దా?
ఒకసారి నా మీ చేతి మీరు పట్టు పట్టుకోండి అట్లా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే సామాజిక పెన్షన్ల పంపిణీ ఉందో భారతదేశ సంక్షేమ చరిత్రలోనే ఒక విప్లవం ఇది. దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా చేయనటువంటి విధంగా ఇచ్చినటువంటి మాట కట్టుబడి మొదటి నెలలో ఏడు వేలు, నాలుగు వేలు, మూడు వేలు కలిపి అంతే స్థాయిలో అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్లకు ఆరు వేలు, పూర్తి స్థాయి అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్లకు పదిహేను వేల రూపాయలు ఇవ్వడం అనేది ఒక చరిత్ర. ఇవన్నీ కూడా ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సవ్యంగా ఉండి చేయడం లేదు. పేదలను ఆదుకోవాలా, అధికారం అంటే పరిపాలన అంటే ఏదో ఒక సంక్షేమమో లేదంటే అభివృద్ధికో పరిమితం కాకుండా సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా పరుగులెత్తించాలనే ఆలోచనతో పరిపాలనా దక్షత ఉన్నటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని పరిపాలిస్తే ఏ రకమైనటువంటి ఫలాలు వస్తాయో, ఫలితాలు వస్తాయో ఈ ఒకటో తారీఖున ప్రతి పేదవాడింట్లో కూడా కనపడుతున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఏదైతే ప్రకటించినారో సూపర్ సిక్స్, అందులో భాగంగా మొదటి హామీ పెన్షన్ల పథకం, రెండవది దీపం పథకం టూ, అది కూడా పూర్తి స్థాయిలో అమలవుతోంది. మూడవది ఆయన పుట్టినరోజు సందర్భంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్. కానీ జగన్మోహన్ రెడ్డికి కనపడడం లేదు, వినపడడం లేదు. ఇప్పటికి కూడా శవ రాజకీయాలు చేస్తూ అనంతపురం లాంటి జిల్లాలో అయితే ఫ్యాక్షన్ రాజకీయాల్ని ప్రోత్సహించాలనే విధంగానే ఆలోచనతో ముందుకు పోతున్నాడు. ఈ ఆయన ఆలోచనలు ఎప్పుడు కూడా ఫలితాలు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా, సత్ఫలితాలు కూడా ఇవ్వవు, ఫలితాలు కూడా ఇవ్వవు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రేపటి రోజున భారత ప్రధాని ఏదైతే జగన్మోహన్ రెడ్డి పురిట్లోనే పీక పిసికేసి చంపేసినటువంటి అమరావతి రాజధానికి మళ్ళీ పురుడు పోసుకుంటా ఉంది. రేపటి రోజున పెద్ద ఎత్తున దేశ చరిత్రలోనే అత్యున్నతమైనటువంటి రాజధానిని నిర్మించేటువంటి కార్యక్రమాన్ని రూపుదిద్దుకోబోతోంది రేపటి రోజున. అంటే జగన్మోహన్ రెడ్డి గతంలో ప్రజలను మభ్యపెడుతూ మూడు రాజధానులు అన్నాడు, ఒక్క రాజధాని కూడా లేనటువంటి రాష్ట్రంగా మిగిల్చేసి వెళ్ళిపోయినాడు. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాడు, మళ్ళీ అధికారంలోకి వస్తా అని చెప్పేసి భ్రమల్లో బతుకుతున్నాడు. ప్రజలు ఎంత తెలివైనటువంటి వాళ్ళంటే ఒకసారి అవకాశం ఇస్తే ఏదైనా చేస్తాడేమో యువకుడు అనుకున్నారు. కానీ ఈయన ఐదు సంవత్సరాల పరిపాలన తర్వాత రాష్ట్రం కాదు దేశం యావత్తు నివ్వెరపోయింది ఈయన పరిపాలన చూసి. ఇంత ప్రజాకంటక పరిపాలన ఎప్పుడు కూడా జరగల, వ్యవస్థలను కుప్పకూల్చినటువంటి పరిపాలన ఎప్పుడు జరగల. మద్యపాన నిషేధం పేరు మీద మద్యం వ్యాపారం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మద్యంలోనే అంతమయ్యేటువంటి పరిస్థితులు లేకపోతా ఉన్నాడు, మద్యం కుంభకోణంలో అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడ కూడా బయటపడేటువంటి పరిస్థితులు లేదు జగన్మోహన్ రెడ్డికి. వచ్చే రోజుల్లో ఈ మద్యం సిండికేట్ అనేది మామూలుగా ఇప్పుడు పెడబొబ్బలు పెడతాను అక్కడక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు సిండికేట్ అయినారని. అసలు రాష్ట్ర వ్యాప్తంగా సిండికేట్ నడిపినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి నీదే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అది కూడా ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతూ అక్కడక్కడ ఉన్నటువంటి డిస్టిలరీ డిస్టిలరీస్ని నువ్వు హస్తగతం చేసుకొని సారాయికి రంగు కలిపి రంగు సారాయి అమ్మినటువంటి పరిస్థితుల్లో లాభాపేక్ష పెట్టుకొని ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడి వాళ్ళ జీవితాలతో చెలగాటమాడినటువంటి జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ భవిష్యత్తు ఉందంటే ఇది పెద్ద హాస్యాస్పదము, జోక్ ఆఫ్ the decade ఇది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు బుద్ధి చెప్పినారు. భవిష్యత్తులో మళ్ళీ ఒకసారి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన తర్వాత ఇంకా ఒక పదిహేను సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలో ఉండబోతోందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది. స్థానికంగా కూడా కొద్దిమంది అవకాశం రాదా, మా అవసరం రాదా అని. మీ అవసరం గతంలో కూడా రాలా మాకు, మీకు అవకాశం గతంలో ఇచ్చినారు, రెండు కూడా మీరు నిరూపించుకున్నారు. మీ అవకాశం వచ్చినప్పుడు మీరు చేయగలిగిన దానికంటే ఎక్కువ మితిమీరి చేయడానికి కూడా ప్రయత్నం చేసినారు. మీరు చేయగలిగింది అంతే, అంతకంటే ఎక్కువ చేయలేరు. హెచ్చరిస్తున్నాం, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, తప్పుడు కార్యక్రమాలకి తుది అంతం పలకండి. అంతేగాని ఇంకా మేము మళ్ళీ ఏదో అధికారం లేక వస్తాం, మేము ఏదైనా చేస్తాం, తప్పుడు ప్రచార తప్పుడు ఆలోచనలు చేస్తాం, తప్పుడు ప్రచారాలు చేస్తామంటే వ్యవస్థలను కుప్పగూల్చినటువంటి ప్రభుత్వం మీదైతే, పరిపాలన చేతగానటువంటి ప్రజాప్రతినిధులు మీ దగ్గరుంటే పూర్తి స్థాయిలో పట్టుగా పరిపాలన సాగించేటువంటి ప్రజాప్రతినిధులు ఇప్పుడున్నారు. అంతేకాకుండా వ్యవస్థలకి పూర్తి స్థాయిలో స్వేచ్ఛనిచ్చేసి పౌర హక్కులకు భంగం వాటిల్లగలగకుండా ఊరిని కాపాడుకునేటువంటి కార్యక్రమం, ఊరిలో అన్ని వ్యవస్థలు సక్రమంగా పనిచేయించేటువంటి కార్యక్రమము పరిపాలన మేము అందిస్తున్నామని చెప్పేసి కూడా సగర్వంగా సవినయంగా ప్రజలు కూడా తెలియజేస్తున్నాం. వచ్చే రోజుల్లో కదిరి నియోజకవర్గంలో మరింత మెరుగైనటువంటి పరిపాలన అందించబోతున్నాము. ఎందుకంటే మున్సిపాలిటీలో కూడా అవినీతిలో కూరుకుపోయినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ని అవిశ్వాస రూపంలో మన అవిశ్వాసం పెట్టి మొన్నటి రోజున దించేసినటువంటి కార్యక్రమం. వచ్చే రోజుల్లో ఎవరైనా తప్పు చేయాలంటే ఆమెను ఒక కేస్ స్టడీ కింద, అదే రంగం ఎవరైనా తప్పు చేయాల రాష్ట్ర స్థాయిలో అంటే జగన్మోహన్ రెడ్డిని ఒక కేస్ స్టడీ కింద చూసుకునేటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు, రాజకీయ నాయకులు కూడా ఉండాలని చెప్పేసి తెలియజెప్పుకుంటూ మరొకసారి చెప్తున్నాం, రాష్ట్ర అభివృద్ధే ఈ కూటమి ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజున సంక్షేమానికి కొత్త రూపులు ఇచ్చినటువంటి జగ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలోనే, ప్రపంచ మానవాళి చరిత్రలోనే ఒక అత్యున్నతమైనటువంటి నాయకుడిగా నిలిచిపోతాడని చెప్పేసి కూడా తెలియజేస్తాను.